స్టాల్ బాగా ఉన్నాయి.
ముంగట
వచ్చేటోళ్ళు ఉన్నారు ఇంకా.
బ్యాకప్
ఏ ఎన్ఆర్ఈజిఎస్ మీద చేయండి. ఇది National Rural Employment Guarantee Scheme program.
Okay, thank you sir. Thank you.
ఇస్తుంది రాసుకుంటూ వడ్డీ ఇస్తే రాస్తే పేరు అని చెప్పని చెప్పడం అన్నట్టు. వాస్తవంగా వెయ్యి. Thank you.
ఎప్పుడు ఉన్నాయి.
గవర్నమెంట్ టైంలో పెట్టద్దు. అది చేయి, మన శ్రీకాంత్ చేయి, పెట్టద్దు బాబు. పెట్టచ్చేతుంటే పాత లెటర్స్ లేవా, దాన్ని ఎక్స్ అని రాసుకొని కొట్టచ్చు, but we are not suppose use. ఒక్కసారి ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ రంగానికి సంబంధించి రైతాంగం ఎంత ప్రధానంగా మనం భావిస్తామో రైతు కూలీలు కూడా అంతే ప్రధానం. ఇక్కడ ఏమవుతుందంటే రైతు కూలీలకు కేవలం వ్యవసాయ పని దినాలలో మాత్రమే వాళ్ళకు ఉపాధి లభించటం, ఇతరత్ర ఏదైతుందో వారికి సరైన పని లభించక ఇబ్బందులు ఎదుర్కొంటుంటే అప్పుడు యూపీఏ ప్రభుత్వ హయాంలో రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు మధ్య కాలంలో, it was in two thousand five I believe, U P A chairperson Sonia Gandhi గారు ప్రత్యేకంగా దీనిపై దృష్టి కేంద్రీకరించి ఈ వ్యవసాయ కూలీలకి ఏదైతుందో వ్యవసాయం పని లేని దినాలలో పని కల్పింపు చేయటం ప్రభుత్వ బాధ్యతగా భావించి ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ఎవరు కూడా ఊహించలేదు ఈ జాబ్ కార్డ్ అనేది దీనికి ఏ విధమైనటువంటి ఆంక్ష లేకుండా ఇలా గ్రామీణ ప్రాంతంలో నివాసితమయ్యేటువంటి ఏ కుటుంబమే కానీ anybody can have this N R E G S job card. ఒకసారి మనము ఈ ఎన్ఆర్ఈజిఎస్లో పేరు నమోదు చేసుకుంటే వన్ వీక్ లోపల మనకు పని చూపెట్టడం ప్రభుత్వ బాధ్యత. వన్ వీక్ లోపల వీళ్ళు కనీసం వంద దినాలు పని కల్పింప చేయటం ప్రభుత్వ బాధ్యత, మినిమం హండ్రెడ్ డేస్. అంటే దాన్ని ఇప్పుడు పెంచాలనేటువంటి ఒక ఆలోచన కూడా మొన్న ఈ మధ్య సోనియా గాంధీ గారు ఒక లేఖ కూడా రాశారు. ఈ వంద దినాలను వంద యాభై రోజులు పెంచాల్సిన ఆవశ్యకత ఉన్నది అనే ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. అట్లాగే ఈ దినసరి కూలీ కూడా ఏదైతున్నదో ఇవాళ మూడు వందల రూపాయలకి పరిమితమవుతుందా ఆన్ ఆన్ యావరేజ్, అది నాలుగు వందల రూపాయలకు పెంచాలి. అంటే ఈ పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే వ్యవసాయ కూలీలకి ఏదైతుందో ఈ దినసరి కూలీ అనేది వేతనం కనీసం నాలుగు వందల రూపాయలు ఉంటే కల్పింప చేయబడితే బాగుంటుంది అనే ఒక భావన కూడా సోనియా గాంధీ గారు వ్యక్తం చేశారు. ఈ రెండు అంశాలు, వంద నుండి వంద యాభై పని దినాలు కల్పింప చేయాలనేది ఒక అంశం, ఈ నాలుగు వందల రూపాయలు కనీస కూలీ కల్పింప చేయబడే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పని వారు పేర్కొనడం జరిగింది. ఇప్పుడు దేశంలో ఏదైతుందో వివిధ రాష్ట్రాలలో ఇలా పంజాబ్, హర్యానా అక్కడ నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు. పంజాబ్, హర్యానా. మన దగ్గర ఏదైతుందో వీళ్ళ గత సంవత్సరం మూడు వందల రూపాయలు ఉంటాయి, అది ఈసారి ఏడు రూపాయలు పెంచింది. ఏడు రూపాయలు పెంచి ఇప్పుడు మూడు వందల ఏడు రూపాయలకు వచ్చింది. అదే పంజాబ్, హర్యానాలో నాలుగు వందల రూపాయలు ఇస్తుంది. ఇదంతా కేంద్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వం. వీటికి తోడు ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ ఎండ తీవ్రత దృష్ట్యా వీళ్ళ కూలీలు పనిచేయటంలో ఎదుర్కొనేటువంటి ఒక సమస్యలను దృష్టిలో ఉంచుకొని సమ్మర్ అలవెన్స్ కూడా ప్రత్యేకంగా కల్పింప చేయడం కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్లో ఒక భాగం. సమ్మర్ అలవెన్స్ అంటే వేసవి భత్యం స్పెషల్గా మార్చిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అట్లాగే ఏదైతుందో తదుపరి ఏప్రిల్ మే థర్టీ పర్సెంట్ కల్పింప చేయబడే విధంగా గతంలో యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇది అమలు చేశారు. మన సాధారణంగా కల్పింపజేయబడేటువంటి ఒక వేతనం ఇవాళ మూడు వందల ఏడు రూపాయలు ఉందనుకోండి, మార్చి మాసంలో మనకి ఎంత వేతనం పడుతుందో దానిపైన అదనంగా ఇరవై ఐదు శాతం చెల్లించాలి సమ్మర్ అలవెన్స్. ఏప్రిల్ మే ఏదైతుందో థర్టీ పర్సెంట్ చెల్లించాలి. ఇది ఇప్పుడు అమలు నోచుకోవటం లేదు. నేను అందుకే ప్రత్యేకంగా సీఎం గారి దృష్టికి తీసుకుపోయేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించండి. ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతుందో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో ఉండే ఒక వ్యవసాయ కూలీల ఉపాధికి సంబంధించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రత్యేకంగా ఇలా ఏ విధంగా రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కానీ రైతు భరోసా లాంటి కార్యక్రమాలు అమలు చేస్తుందో, ఇట్లా భూమి లేని నిరుపేదల వ్యవసాయ కూలీలకు కూడా నెలకు ఒక వెయ్యి రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఏదైతుందో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రతి వ్యవసాయ కూలీ ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు హోల్డర్కి ఏదైతున్నదో సంవత్సరానికి పన్నెండు వేలు అంటే రెండు పర్యాలు పర్యాయాలు ఆరు వేలు ఆరు వేలు చెల్లింపు చేయబడే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేస్తుంది. ఈ ఇప్పుడు ఎందుకంటే మార్చి గడిచిపోయింది, ఆల్రెడీ we have lost. కానీ ఇప్పుడు ఏప్రిల్ మే రెండు మాసాలు ఉన్నది. ఏప్రిల్ రెండు మాసాలలో థర్టీ పర్సెంట్ అలవెన్సే మరి ప్రభుత్వం కల్పింప చేయాలి. ఒకవైపు కూలీ ఏదైతుందో పంజాబ్ హర్యానా లాంటి రాష్ట్రాలలో నాలుగు వందల రూపాయలు కల్పిస్తుంటే తెలంగాణ ఆంధ్ర మూడు వందల ఏడు మాత్రమే కల్పిస్తుంది. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం వాళ్ళే నిర్ణయిస్తారు. అక్కడ ఒక వంద రూపాయలు నష్టపోతున్నాం, నైంటీ త్రీ రూపీస్ వేతనం లోపల. ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది మన దగ్గర. మరి ఆ వ్యత్యాసం ఎందుకో ఏంటో ఎట్లా నిర్ణయిస్తున్నా నాకు తెలియదు, కానీ ఆడొక వంద రూపాయలు నైంటీ త్రీ రూపీస్ నష్టపోతున్నాం. దానికి తోడు ఈ సమ్మర్ అలవెన్స్ అనేది కూడా ప్రధానమని చెప్పండి. ఈ సమ్మర్ అలవెన్సే ఈ వేసవి భత్యం కల్పింపజేయడానికి ప్రత్యేకమైనటువంటి ఒక మీరు చొరవ చూపెట్టండి. కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి ఇలా ఈ ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్ హోల్డర్స్కి అందరికి కూడా ఈ సమ్మర్ అలవెన్స్ ఇప్పించేయడం. మనం స్టేట్ గవర్నమెంటే ఇలా కేంద్ర ప్రభుత్వానికి వ్యవసాయ కూలీల మధ్యస్థ వ్యవస్థ, ఇది ఒక వారధి. ఇనవే రాష్ట్ర ప్రభుత్వం ఒక వారధి కేంద్ర ప్రభుత్వానికి, ఇలా కింద స్టేక్ హోల్డర్ ఏదైతే మన లేబర్ ఉన్నారో ఇది ఒక వారధి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి వారధికి ఏదైతే ఉందో మన బాధ్యత మన నిర్వర్తించడంలో భాగంగా ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింపజేయటము. అట్లాగే సోనియా గాంధీ గారు కూడా స్వయంగా వారు విజ్ఞప్తి చేసిండ్రు, ఈ వేతనం నాలుగు వందల రూపాయలు కనీసం ఉండాలని చెప్పాను, వంద యాభై రూపాయలు పని దినాలు ఉండాలని చెప్పాను. అట్లే మన దగ్గర ఏదైతుందో మీరు అందరూ గమనిస్తున్నారు, ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కాలువలన్నీ ఈ మట్టితో పూడుకుపోయినాయి. ఈ గతంలో ఇవన్నిటికి ఏదైతే నీటి సంఘాలు ఉండే, బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ తెలంగాణ నీటి సంఘాలు ఉండే. ఈ నీటి సంఘాలు ఉన్నప్పుడు ఏదైతుందో ఈ కాలువల మరమ్మతు, పూడికలు తీయటము, జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా చేపట్టింది అందులో. ఇప్పుడు ఆ నీటి సంఘాలు లేకపోవడంతో ఏదైతుందో కాలువల మరమ్మతు లేక టేలెంట్కు నీరు వస్తలేదు. టేలెంట్కు నీరు చేరుకోక ఏదైతున్నదో రైతు ప్రత్యామ్నాయంగా విద్యుత్తును ఎక్కువ వినియోగిస్తున్నాడే.
నిజంగానే కాలువలు శుభ్రపరిచి నీరు టీలెండ్కు చేరుకోగలిగినట్టయితే విద్యుత్పై భారం తగ్గుద్ది, విద్యుత్పై భారం తగ్గుద్ది. ఇవాళ ఎన్ఆర్ఈజిఎస్లో ఏదైతుందో ఈ మన కాలువల పూడికలు తీసే అంశం ఉన్నది అందులో, జంగల్ క్లియరెన్స్ అంశం ఉన్నది అందులో. ఈ మనకి మూడు మాసాలు ఏదైతుందో పీరియడ్ మనకు కలిసే సమయం. నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడే కానీ ఇవాళ ఎన్ఆర్ఈజిఎస్లో చేపట్టబడే ఒక పనులు నిర్మాణాత్మకంగా ఒక అసెట్ క్రియేషన్. ఇవాళ మీరు భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు, భవన నిర్మాణాలకు కూడా దీన్ని వినియోగిస్తున్నారు ఎన్ఆర్ఈజిఎస్. కాబట్టి ఏదైతుందో మీరు ఎస్ఆర్ఎస్పి కాలువల మరమ్మతు పూడికలు తీతకి ఏదైతుందో దీన్ని వినియోగించే విధంగా this is practice, A this is practice ఈ విధానం. నేను గౌరవ జిల్లా కలెక్టర్లు అందరూ కూడా, ముఖ్యంగా జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తున్నాయి, ఇది ఆనవాయితీ మన ఈ ఎస్ఆర్ఎస్పి కాలువల పూడికలు తీయటం అనేది, ఈ ఎన్ఆర్ఈజిఎస్ యొక్క నిధులు వెచ్చింపు పని దినాలు కల్పింపజేయటం అనేది ఏదైతున్నదో ఈ కాలువ పూడికలు తీయగలిగినట్టయితే ఇటు ఉపాధి కల్పింపజేయడం వల్ల అవుతాం. అట్లాగే ఏదైతుందో కాలువలో పూడికలు తీయడంతోనే రైతాంగానికి ఏదైతుందో ఇలా టేలెంట్ నీరు చేరుకోవడానికి మనకు అవకాశం మెరుగైతాయి, ప్రభుత్వం అద్భుతం. కాబట్టి ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని అలా నేను అంటే ఆఫ్టర్ ఈ శాసన మండలి సభ్యత్వం
కాలం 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 పూర్తయిన.
పీరియడ్ ముగిసిన తదుపరి తదుపరి ఏదైతుందో this first letter I'm addressing to chief minister. This is first letter I'm addressing to chief minister. వ్యవసాయ కూలీలకు సంబంధించింది మరి ప్రభుత్వ దృష్టి తీసుకుపోవడం నా బాధ్యతగా భావించి ఏదైతుందో ఈ అంశాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. వారు తప్పకుండా ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించి వ్యవసాయ కూలీలకు మరి ఏ విధంగా మనం అండగా నిలవగలుగుతామో, ఇలా కేంద్ర ప్రభుత్వానికి మరియు క్షేత్రస్థాయిలో వ్యవసాయ కూలీల మధ్య వారధిగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వారి బాధ్యత నిర్వర్తించి ఈ మూడు వందలు నాలుగు వందలు పెంచడమే కానీ, ఈ సమ్మర్ అలవెన్స్ కల్పింప చేయడమే కానీ, స్థానికంగా ఎస్ఆర్ఎస్పి కాలంలో పూర్తి తీయడం అనేది మన ప్రభుత్వ పరిధిలో అంశం. వీటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒక పౌరుడిగా విజ్ఞప్తి చేస్తున్నా.
గతంలో నీటి సంఘాలు ఉన్నాయన్న, అది రివైవ్ చేస్తే బాగుంటుంది.
ఇది ఉన్నది. అప్పుడు ఏమైపోయిందనంటే అదే దాన్ని మీకు చెప్తాను నేను. అప్పుడు వరల్డ్ బ్యాంక్ ఏదైతుందో లోన్ ఇవ్వడానికి వరకు ఏదైతుందో ఈ నీటి సంఘాలు మ్యాండేటరీ ప్రొవిజన్ అందులో కల్పించి కాబట్టి అప్పుడు పెట్టిండ్రు. ఈవెన్ అదర్వైజ్ కూడా నీటి సంఘాల ఆవశ్యకత ఉన్నది. మీరు అన్నట్టు మీరు అన్నట్టు నీటి సంఘాల ఏర్పాటు ఆవశ్యకత ఉన్నది, ఇది ప్రభుత్వ ఆలోచనలో కూడా ఉన్నది. నీటి సంఘాల ఏర్పాటుతో ఏదైతున్నదో వాళ్ళు ఏ విధంగా సహకార సంఘాలకు మనం రైతు నుండి ఎట్లయితే ఎన్నుకోవడం జరుగుతుందో దీన్ని కూడా అట్లా ఎన్నుకుంటాం. ఆ డిస్ట్రిబ్యూటరీ కాలువ పరిధిలో ఉండేటువంటి ఒక రైతాంగంతో ఎన్నుకుంటాం. ఆ కాలువల మరమ్మతే కానీ, ప్రభుత్వంకి లేని అవసరమైన నిధులు గ్రాంట్ విడుదలకు సంబంధించే కానీ, మరమ్మతులే కానీ, ఏదైనా కానీ ఏదైతుందో వాళ్ళు చేపట్టే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ అది కూడా నేను సపరేట్ ప్రభుత్వం దృష్టి మళ్ళీ తీసుకెళ్తాను నేను. మీరు అనేది కూడా ప్రాధాన్యమైనటువంటి ఒక అంశం. It's essential, it is essential. Thank you.